రాజు, ఐటిపాముల గ్రామం, కట్టంగూరు మండలం, నల్గొండ డిస్టిక్. నేను ముదిరాజు కులస్తుల్ని. మేము పుట్టినది ముదిరాజు కుటుంబంలో. మా వృత్తి ప్రధానంగా చేపలు పట్టుడు. మాకు రోజు పని అయినా చేపలు పట్టుడే. రోజు ఉదయం వచ్చి సాయంత్రం వచ్చి చేపలు వలలు వేసి మళ్ళీ ఉదయం మళ్ళీ మార్నింగ్ విప్పుకొని పోతాం. విప్పుకొని కస్టమర్లు కొంతమంది వీడికి చెరువు కాడికి వచ్చి చేపలు కొనుక్కొని పోతారు. ఈ కాక మళ్ళీ మేము ఎక్కడికెళ్ళి పోయి మన ఊళ్ళో కూడా అమ్ముతాము. రోజు రోజు కస్టమర్లు మా ఈ చెరువు దగ్గరికే స్వచ్ఛమైన చేపల కోసం ఈ చెరువు దగ్గరికే వచ్చి కొనుక్కపోతారు. ఈ చెరువులో స్వచ్ఛందంగా దాని తృప్తి కరెక్ట్గా తిరిగిన చేప కాబట్టి దానికి ఏ కెమికల్ లేకుండా, ఒక ఫుడ్ లేకుండా స్వచ్ఛందంగా పెరిగిన చేప కాబట్టి దానికి మంచి చేప అని వీడి కస్టమర్లు ప్రతిరోజు వీడికి వచ్చి కొనుక్కోపోతారు. వైట్ పాముల నుంచి పక్కన నకిరేకల్ చుట్టుపక్కల ఒక 5-6 కిలోమీటర్ల నుంచి జనం వచ్చి కొనుక్కపోతారు. మా దగ్గర ప్రధానంగా కొర్రమేను, రవ్వు, ఆలుగా, బొచ్చే ప్రధానంగా పడతాయి. వాటితో పాటు పాంప్లెట్ కూడా పడతాయి. ఈ కొర్రమేను అనంగా ఇప్పుడు అవి జర తక్కువ పడతాయి. పడ్డప్పుడైనా 2-3 కిలోలు, 4-5 కిలోలు పడ్డ ఒక కేజీకి 300 నుంచి 350 చొప్పున అవి ఒక రోజు 2 కిలోలు పడ్డా కానీ 600, 700 ఈ ఒక అటు ఇటు కలిసి రోజు మినిమం మాకు 1000 రూపాయల ఉపాధి దొరికిపోతుంది. మాకు ఈ కులంలో ఉండే రోజు చేపలు పట్టడం వల్ల నాకు ఇది ఒక ఉపాధి మంచి దొరికి నాకు. మా దగ్గర ప్రధానంగా చేపలు కొర్రమేను, రవ్వ, బొచ్చే. కొర్రమేను కేజీ 300 నుంచి 400 పలుకుతుంది. రవ్వ అనేది 150 నుంచి 200. బొచ్చే కూడా సేమ్ రేటు. పాంప్లెట్ అనేది ఒక 50 నుంచి 100 రూపాయలు. మా ఊర్లలో ఇప్పుడు కస్టమర్లకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి జర తక్కువ రేటుకి ఇస్తాం. ఊళ్ళో పోయి అక్కడ నకిరేకల్ మార్కెట్ తీసుకపోతే రేటు ఎక్కువ ఉంటుంది. ప్రధానంగా ఇప్పుడు చెరువులో చేపలు కస్టమర్లు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇది ఏ కెమికల్ లేకుండా స్వచ్ఛంగా మంచిగా పెరిగిన చేపలు కాబట్టి ఏది ఫీడు ఇప్పుడు మన చాలా మంది ఇప్పుడు చెరువుల ఫీల్డ్ చేపల చెరువులు పెంచుకుంటే అదో ఫీడ్ ఈ ఫీడ్ వేసి పెంచుతారు. దానివల్ల ఎంతసేపు ఉన్నా ఒక కెమికల్ అందించి అటు పెంచిన చేపే కానీ ఇది స్వచ్ఛందంగా అది ఒండులో ఉన్న మట్టి తినుకుంటా పక్కన చెట్లు నాచు అది ఎంతసేపు ఉన్నా ఇప్పుడు మన చెరువులో పుట్టిన ప్రకృతిలో పుట్టినదే పెరిగి తింటది కాబట్టి దాని స్వచ్ఛమైన ఏ రోగం లేకుండా మంచిగా ఉంటుంది. దానివల్ల మన కంటి చూపు చాలా మెరుగుపడుతుంది. సి విటమిన్ దానిలో చాలా అధికంగా లభిస్తుంది. ప్రతిరోజు మేము వారానికి 2 సార్లు అయినా మేము చేపల కూర వండుకొని తింటాం. మాకు అందువల్ల ఇంతవరకు మా కుటుంబంలో వంశంలో ఎవరికి కూడా కంటి చూపు పోకుండా మంచిగా ఉన్నారు. ముసలోళ్ళు అయినా కూడా కంటి చూపు మెరుగుపడి మంచిగా ఉన్నారు. కాబట్టి ఇది కస్టమర్లు చాలా మంది ఇక్కడికి వచ్చి చేపలు కొనుక్కొని పోతారు.
చేపలల్లో ఇప్పుడు కొర్రమీను అంటే రేటు ఎంత ఎందుకు ఎక్కువ పలుకుతున్నది అంటే దాంట్లో కంప తక్కువ ఉంటుంది, ఒక ఓన్లీ ఎన్నుపూస ఒకటే ఉంటుంది. ఈ ఇప్పుడు పాంప్లెట్ రేటు ఎందుకు తక్కువ ఉందంటే జల ఒక కంప సైడ్ల పొంటే ఎక్కువ ఉంటుంది. అందుకే దానికి దీనికి రేటు తేడా. ఎంతసేపు ఉన్నా కొర్రమీను అనగా మన ఆలుగ అనగా జర రేటు ఎక్కువ పలుకుతుంది కాబట్టి వాటికి రేటు ఎక్కువ మంచిగా చేప కూడా అది సి విటమిన్ ఎక్కువ ఉంటుంది దీనిలో కంటే దాంట్లో ఎక్కువ. ఆ చేపలు తీసుకోవడానికి మా సైడ్ వచ్చిన కస్టమర్లు ఎక్కువ ఇష్టపడతారు. దానివల్ల చాలామంది కొనుక్కపోతున్నారు. దానివల్ల నాకు కూడా జీవితం మెరుగుపడుతుంది. నేను ఒక ముదిరాజు కులస్తుల్లో పెట్టి రోజు 5 నుంచి 1000 రూపాయలు సంపాదించకుండా మా కుటుంబాన్ని పోషించుకుంటా జీవితం కంటిన్యూ చేసుకుంటున్నాను. ఈ చెరువులోకి మేము ప్రధానంగా రోజు 365 రోజులకి మా పని ఉన్నప్పుడు రాకుండా కానీ కనీసం 300 రోజుల రోజు ఒక నెల పేరు మీద 20 రోజులైనా కంటిన్యూగా వస్తూనే ఉంటాం. ఏదైనా పని ఉంటే వేరే పని చూసుకుంటాం. వ్యవసాయం పని ఉన్నది, వ్యవసాయం పని చూసుకుంటా అందులో ప్రతిరోజు చెరువు పని చూసుకుంటా రెండు పనులు కంటిన్యూ చేసుకుంటున్నాను.